అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు ఇరవై నాలుగవ అధ్యాయం విశ్వామిత్రుడు వానరముఖమును పోగొట్టుకున్న కథ చదువుకుందాం. సూత మహర్షి చెప్పుచున్నాడు, ఓ మునులారా, మాఘమాస మహత్యమును ఎంత అని వివరించి చెప్పగలము? నాకు తెలిసిన విశ్వామిత్రుని చరిత్రను చెప్పెదను వినుడు. పూర్వకాలమందు మాఘమాస వ్రత స్నానములను చేయుటందు కోరిక కలిగి కొందరు గంధర్వులు తమ తమ దారాపుత్రులతో ఆకాశ మార్గమున అరుణోదయ కాలమునకు గంగా తీరమునకు వచ్చి మాఘస్నానము చేసి అచ్చటి నుండి ప్రయాగ, తపతి, నర్మదా మొదలగు నదులందు స్నానమాచరించి సిద్ధిజనార్దన క్షేత్రమునందు స్నానాదులు చేసి కళ్యాణ వీరభద్రుని దర్శనార్థమై వెళ్ళి అచట క్షేత్రమందు స్నానాలు చేసిరి. అందులో ఒక గంధర్వుని భార్య రూప యవ్వన సంపత్తి కలిగి ఉండి సౌందర్య గర్వమున చలిబాధకు తాళలేక స్నానము చేయక ఈ చన్నీటిలో మునిగిన పుణ్యము ఎట్లు కలుగును, దేవుని దర్శించిన ఏమి ఫలము కలుగును, నేను స్నానము చేయను, దేవతా దర్శనము చేయనని మూర్ఖముగా పలికి స్నానములు నిరాకరించి పలికెను. ఆ దోషం వలన ఆకాశ గమనశక్తి నశించి బుద్ధి మందగించి ఆ ప్రాంతమునందే తిరుగుచూ ఉండెను. తక్కిన గంధర్వాదులు తాము స్నానాదులు చేసి కళ్యాణ వీరభద్రుని దర్శించి తమ తమ తావులకు వెళ్ళిరి. అందులో ఒక గంధర్వుడు గృహమునకు వెళ్ళి తన భార్య రానందునకు చింతించి వెదుకుచూ వచ్చుచూ ఉండెను. ఇంతలో విశ్వామిత్రుడు మాఘస్నానము నిమిత్తము కళ్యాణ వీరభద్ర క్షేత్రమునకు వచ్చి ఆ సమీపమునందు తిరుగుచున్న గంధర్వ స్త్రీని చూసి పరవశుడై బుద్ధిమందగించి మన్మథ బాధకు తాళలేక ఆమె వద్దకు వెళ్ళి, ఓ కాంత, నీ రూప సౌందర్యములకు నేను వసుడనైతిని అని పలికి ఆ సమీపమందు గల వనమందు ఆమెతో కలిసి తిరుగుచూ ఉండెను. ఇట్లుండగా ఆ గంధర్వుడు భార్యను వెతుకుకొనుచూ వచ్చి విశ్వామిత్రునితో తన భార్య సంభోగించుట చూసి, ఓ విశ్వామిత్ర, నీవు నా భార్య అయిన పరస్త్రీతో సంభోగము చేసితివి, కావున నీవు మందబుద్ధి గలవాడై కొండముచ్చు గలవాడై తిరుగుచుందువుగాక అని శపించి భార్యను చూసి, నీవు నాతో రాక ఇచ్చట జార పురుషునితో ఉంటివి, కావున నీవు ఇచ్చటనే పాషాణరూపున పడి ఉందువు అని శపించెను. అంతట గంధర్వుని భార్య, మహాత్మా, నేను ఈ క్షేత్రమున స్నానము చేయక నిందించిన కారణమునే ఆకాశగమన శక్తి నశించి బుద్ధిమాంద్యము గలదాన్ని తిరుగుచుండగా ఈ ఋషి నన్ను కామించి కోరుచే శపించునను భయము వలన అంగీకరించితిని అని చెప్పగా, దివ్యదృష్టిన సకలము తెలుసుకుని దయకలిగి నీవు ఈ క్షేత్రమును దూషించితివి, నీకు ఇట్లా జరిగిందని చెప్పి కొంతకాలమునకు నారదుడు మాఘస్నానార్థము ఈ క్షేత్రమునకు వచ్చును. ఆ సమయమందు నారదుని దయవల్ల నీకు పూర్వ తేజస్సులు కలిగి నీవు నా సాన్నిధ్యముకు వచ్చెదవు అని విమోచనము చెప్పి తన లోకమునకు వెళ్ళెను. ఈ ప్రకారము పన్నెండు సంవత్సరములు గడిచెను. ఒకానొక మాఘమాసమందు అన్యక్షేత్రములలో స్నానాదులను చేయుచు నారద మహర్షి ఈ కళ్యాణ వీరభద్ర క్షేత్రమునకు వచ్చి కొండముచ్చు కలిగి తిరుగులాడుచున్న విశ్వామిత్రుని చూసి దయకలవాడై, ఆహా కాలమహిమ, తపోమహిమచే బ్రహ్మను మెప్పించి బ్రహ్మర్షి అని బిరుదు వహించిన విశ్వామిత్రుడు పరస్త్రీ వాంఛ చేత ఎట్లు చెడిపోయెను అని విచారించి విశ్వామిత్రుని బలవంతముగా పట్టి తీసుకుని వచ్చి గట్టున కూర్చుండబెట్టెను.
ఆ రోజున మాఘశుద్ధ పూర్ణిమ అయినందున యథావిధిగా విశ్వామిత్రుని పేరు చెప్పి స్నాన దానాదులు చేసి ఓం నమో నారాయణాయ అను మహామంత్రమును సహస్ర పర్యాయములు జపించి మంత్రోదకమును విశ్వామిత్రుని మీద చల్లెను. మాఘమాస స్నాన ప్రభావం వలన మాఘస్నాన ప్రభావం వలన విశ్వామిత్రునకు పూర్వదేహము సూక్ష్మబుద్ధి కలిగి నారదుని కౌగిలించుకుని, మహాత్మా నారద, నీ అనుగ్రహము వలన నా పాపములు నశించినవి, నేను పూర్వరూప జ్ఞానాదులను పొందితిని అని చెప్పి అచ్చట పడి ఉన్న గంధర్వకాంత యొక్క చరిత్రను చెప్పి పాషాణమును చూపించెను. నారదుడు ఆ మాటలు విని సంతోషించి కమండలమందున్న జలమును ఆ పాషాణమునందు చల్లెను. పాషాణమందు ఉదకము చల్లగానే నిద్ర నుంచి లేచిన విధముగా ఆమె లేచి నారద విశ్వామిత్రులను చూసి, ఓ మహామునులారా, మాఘస్నానమును క్షేత్రమును నిందించిన పాపమును పోగొట్టి నన్ను రక్షించితిరి, మీకు అనేక నమస్కారములు అని చెప్పి నమస్కరించి తన లోకమునకు పోయి భర్తతో సుఖముగా ఉండెను. నారద విశ్వామిత్రులిద్దరూ లోక సంచారమునకు వెళ్ళిరి. ఓ మహామునులారా, మాఘస్నానమును నిందించినను క్షేత్రమును దూషించినను ఎంత పాపము కలదో వింటిరి కదా. అటువంటి మహాపాపములను పోగొట్టుటకు ఒక్క మాఘమాసమందున్న రథసప్తమి, భీష్మ ఏకాదశి, పూర్ణిమ, మహాశివరాత్రి తగి ఉన్నవి. కానీ ఏ ఇతర మాసములకు లేవు. వింటిరి కదా విశ్వామిత్రుని వానరముఖమును పోగొట్టిన మాఘమాస మహత్యమును అని చెప్పాను. ఇది స్కాందపద్మ పురాణ అంతర్గత మాఘపురాణమందు ఇరవై నాలుగవ అధ్యాయం సమాప్తం. మరి రేపటి అధ్యాయంలో మాఘశుద్ధ ఏకాదశి వ్రతమహత్యమును తెలుసుకుందాం. శివ శివ శంకర హరహర శంకర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. వందే మంగళ రాజితాద్రినిలయం వందే సురాధీశ్వరం వందే శంకరమప్రమేయమతులం వందే యమద్వేషిణం వందే కుండలిరాజకుండలధరం వందే సహస్రాననం వందే భక్తజనాశ్రయంచ వరదం వందే శివం శంకరం.